మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఆ ప్లాస్టిక్లో కూడా అంతే, ఆ వేడికి దాంట్లో ఉన్నటువంటి హార్మ్ఫుల్ రియాక్షన్తో కెమికల్స్ బయటకు వస్తాయి.
హ్మ్.
నైట్రోసామైన్స్ అని ఉన్నాయి, ఎన్ నైట్రోసామైన్స్, అట్లా మూడు నాలుగు ఇంపార్టెంట్ కెమికల్స్ ఉన్నాయి. అందుకని ఎక్కువ వేడివైనా సరే ఎక్కువ చల్లవైనా సరే ప్లాస్టిక్లో వాడకు.
ఓహో!
Glass is more ideal. ఇప్పుడు మెల్లగా గ్లాస్కి వస్తున్నారు.
అవునవును.
ఇప్పుడు హోటల్స్ అంతా చూస్తే మీరు అన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ చాలాసార్లు they are putting glass bottles.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే ఈ గ్లాస్ బాటిల్స్తో easy way of carrying is plastic bottle.
అవును.
వెయిట్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫంక్షన్స్లో ఐదు వేల మంది వస్తే ఐదు వేల మంది గ్లాస్ బాటిల్ ఎక్కడ ఇవ్వగలుగుతాం మనం?
ఇవ్వలేం కాబట్టి ప్లాస్టిక్ బాటిల్ తెచ్చేస్తాం.
ఇవ్వలేం కాబట్టి ప్లాస్టిక్ వాడుతున్నాం.
అంతే.
సో అదే ప్లాస్టిక్ బాటిల్లో వాటరు లారీల్లో వస్తుంది, ఆ వేడికి తట్టుకొని వస్తుంది, ఎక్కడో స్టోర్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఒక గోడౌన్లో స్టోర్ చేస్తారు, ఆ గోడౌన్లో ఏసీలు పెట్టి నార్మల్ టెంపరేచర్ మెయింటైన్ చేయరు కదా.
అవునవును.
సో ఆబ్వియస్గా ఆ టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, వస్తుంది.
ఎక్స్‌ట్రీమ్ టెంపరేచర్స్‌కెళ్ళి అది వస్తుంది.
సో ఆ చిన్న చిన్న హార్మ్ఫుల్ కెమికల్స్ అయితే రిలీజ్ అవుతాయి దాంట్లో. అది అది హై
ఆ! అవి రిలీజ్ అయ్యి బాడీలో ఎళ్లి ఏం చేస్తాయని?
హార్మ్ఫుల్ కదా అవి.
హ్మ్.
ఇప్పుడు మనం పెస్టిసైడ్స్ ఉన్నాయి, స్ప్రే చేస్తాం. పెస్టిసైడ్స్ ఏంటి? ఆ మొక్కల మీద, చెట్ల మీద, వెజిటేబుల్స్ దాని దాని మీద ఉన్నటువంటి పురుగులను చంపే, క్రిములు చంపేటటువంటి కెమికల్ అది.
అవును.
వాటిని వాటి వాటిని చంపేస్తుంది, మనకు హాని చేస్తుంది.
లోపలెళ్ళి ఇట్ ఎక్కడ అది పార్క్ అవుతుంది?
డెఫ్ అది లంగ్స్లో, ఇంటెస్టైన్లో.
లేకపోతే లివర్‌లో?
మీరు అదే మీరు ఇప్పుడు యూఎస్లో కానీ యూరోప్లో కానీ ఎక్కడైనా చూస్తే పెస్టిసైడ్స్ని మనం చేసినట్టు ఇట్లా ఓపెన్గా ఎవరు స్ప్రే చేయరు. అది అది బ్యాండ్ అంటే అది లేబర్ లా ప్రకారం చేయకూడదు. ఏ ఎవరైతే యజమాని చేయిస్తారో వాళ్ళకి ఫైన్ వేస్తారు, ఇంప్రిజన్మెంట్ ఉంటుంది.
హ్మ్.
అంటే వాళ్ళకి అది మాస్క్ పెట్టుకొని దానికి గైడ్ లైన్స్ ఉన్నాయి కొన్ని, పెట్టుకొని చేయాలి. మన వాళ్ళు ఇక్కడ ఎవరన్నా చూసారు, ఫార్మర్ ఎవరన్నా మ్యాక్సిమం అయితే ఒక టవల్ చుట్టుకుంటాడు, అది కొంచెం తెలివైన వాడైతే. చాలాసార్లు అది ఎయిర్లోకి వెళ్ళి మనకు లంగ్స్లోకి వెళ్తుంది, హార్మ్ఫులే మరి,
అంత హార్మ్‌ఫులా సార్ అది? మరి అది మనం తింటున్నాం కదా! అంటే మనం కడిగితే కూడా పెస్టిసైడ్స్ పోవు కదా!
పోతాయి పోతాయి.
కొంతవరకు పోతాయి.
ఇప్పుడు కడుగుతా, అందుకనే మనం వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏం చేస్తాం, బయట అలాగే తీసుకొని తినొద్దు అంటాం. వాటర్లో ఒక సోక్ చేయాలి, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్. ఐడియల్గా సాల్ట్ వాటర్ సోక్ చేయాలి.
సోక్ చేసా? హ్మ్.
సోక్ చేస్తే చాలా మటుకు వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఎందుకంటే అవన్నీ పైన ఉండేవి కదా, లోపల లోపల నుంచి వచ్చినవి పైన ఉన్నవే కాబట్టి కరిగిపోతాయి. మనకు ఆ టైం ఓపిక ఉండాలి.
అంటే ఒకసారే కదా! ఏముందిలే అని అనుకుంటారు చాలామంది.
తింటూనే ఉంటాం కదా అది మనం,
తింటూనే ఉంటాం. ప్రతిసారి ఒక అంటే దాని తీవ్రత త తెలీదు.
తీవ్రత కాదు అక్కడ
దీనివల్ల ఏదో అయిపోతుందని నమ్మరు ఎవరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది చెప్పేది.
అదే.
ఎందుకంటే ఎవరైతే ఆ భయం ఉంటుందో, అరే ఇలా చేస్తే వస్తుందని అనుకుంటారో డెఫినెట్గా ఫాలో అవుతారు. అది కానప్పుడు ఏమవుతుంది, టైం ఉండదు, తీసుకుంటా తినండి.
హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో అంటే పర్లేదు టైం ఉంటుంది, బయట పని చేసే వాళ్ళు ఏమవుతుంది, వస్తారు ఏదో ఆ కర్చీఫ్తో తుడుచుకుంటారు, లేకపోతే చేతి ఇట్లా అనుకొని తినేస్తారు. మేము చిన్నప్పుడు తినేవాళ్ళం అంతే, మనకి థ్రిల్ అంతే అంతే.
హ్మ్. అంతే. అంటే అదొక థ్రిల్లు. జామకాయని చెట్టు నుంచి తీసుకొని వచ్చి తినడం.
జామకాయ తినేవాళ్ళం, రేగిపండ్లు తినేవాళ్ళం. ఇప్పుడు ఏమైనా తినాలంటే భయం, భయం అంటే వాష్ చేశారా లేదా, సోక్ చేశారా లేదా.
అదే. అదే.
సో కాబట్టి డెఫినెట్గా అది వాష్ చేయాల్సిందే. ఎందుకంటే పెస్టిసైడ్స్ అనే కాదు, డస్ట్ ఉంటుంది, క్రిములు ఉంటాయి, ఏమైనా సరే హెల్తీగా ఉండాలంటే ఆ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి మనం.
హ్మ్.
దాంతో క్యాన్సర్ వస్తుంది, పెస్టిసైడ్ క్యాన్సర్ వచ్చేది వేరు, గ్యాస్ట్రోఎంట్రైటిస్ వస్తుంది, బవల్ డిస్టర్బెన్స్ వస్తుంది, వెళ్ళకక్కర్లేదు.
అంటే క్యాన్సర్ దాకా వెళ్ళక్కర్లేదు కానీ
అది మన హైజీన్లో ఒక భాగం అంతే, మనం ఫాలో అయ్యేటటువంటి హైజీన్లో ఒక భాగం.
హ్మ్. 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 హ్మ్.
చేతులు కడు తినే ముందు చేతులు కడుక్కోవాలి. ఎంతమంది కడుక్కుంటున్నారు? చేతులు అంటే కడుక్కోవడం అంటే ఏంటి, కొంతమంది కడుక్కుంటారు, కొంతమంది కొలాయి తిప్పి ఇట్లా అనుకొని వచ్చేస్తారు. దాంతో క్రిములు పోవు. మనం పట్టుకునే ఫోన్ మీద మీరు స్వా కల్చర్ చేస్తే మనం ఊహించలేని క్రిములు ఉంటాయి దాంట్లో.
హ్మ్. అవునా? అబ్బా!
అంతే మరి.
వేరే వాళ్ళ ఫోన్ పట్టుకుంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు.
అందుకే పట్టుకోక తప్పదు, మాట్లాడక తప్పదు.
అంటే మా అవును.
కానీ మనం తినే ముందు సోప్తో హ్యాండ్ వాష్ చేసుకుని తినాలి.
ఈ లెక్కన అసలు ఫోన్‌లో వేరే వాళ్ళ ఫోన్ తీసి మాట్లాడితే కూడా germs can pass on easily కదా సార్?
మనకు ఇలాగ వచ్చేది కాదు, చేతులు పట్టుకుంటాం కదా, ఈ చేతుల ద్వారా మనం తింటాం అంతే.
ఓహో! అలా వస్తుందంటారా? హ్మ్.
మనం ఇలా పట్టుకుంటూనే మనకి లోపలికి బ్యాక్టీరియా వెళ్ళిపోదు. స్కిన్ ప్రొటెక్ట్ చేస్తాం.
త్రూ ఫుడ్.
ఆ ఫుడ్ మన హ్యాండే కదా పట్టుకునేది, ఒత్తడం హ్యాండ్తో నొత్తుతాము, మాట్లాడడం అంతే.
ఆ! అవునవును.
అయినాక ఏం చేస్తాం, పక్క మాట్లాడుతుంటాం, పట్టుకుంటాం, తిని మిక్చర్ పకోడీ తింటాం మరి.
హ్మ్.
సో తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవడం అనేది సింపుల్ ప్రొసీజర్ అది, కానీ చాలామంది ఫాలో కారు.
హ్మ్. సార్, ఈ మధ్య కోలోరెక్టల్ క్యాన్సర్స్ ఎందుకంత ఎక్కువగా ఇది ఫుడ్ ఫుడ్ వల్ల వచ్చే ఇష్యూసేనా?
ఫుడ్డే అంతే. చాలా మటు ఈ కోలోరెక్టల్ క్యాన్సర్స్ అనేవి దానికి కారణం మెయిన్గా ఫుడ్డే.
హ్మ్.
ఫుడ్ అంటే ఏంటి, మనం ఫైబర్ తక్కువ ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవడం.
హ్మ్.
ఫైబర్ తక్కువ ఉన్నటువంటి ఫుడ్ అంటే వెజిటేబుల్స్ తక్కువ తీసుకోవడం, ఫ్రూట్స్ తక్కువ తీసుకోవడము, నాన్ అంత ప్రాసెస్డ్ ఫుడ్, ఈ బర్గర్లు, బ్రెడ్లు, తర్వాత నాన్ వెజ్ తీసుకోవడం.
ఎక్కువ రిఫైన్డ్ ప్రాసెస్డ్. హ్మ్.
సో జనరల్గా మన నాన్ వెజ్ తినే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నాన్ వెజ్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నాన్ వెజ్ తింటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వెజిటేబుల్ తినాల్సింది, తర్వాత పెరుగు తినాల్సిందే.
వెజిటబుల్స్ తినాలి. అవును.
పెరుగు అనేది కల్చరే పోయింది అసలు, ప్రోబయోటిక్ అసలు దానివల్ల వచ్చే మేలు ఇప్పుడు ఎవరు పిల్లలు కూడా తినడం లేదు పెరుగు అంటేనే.
ప్రోబయోటిక్. అవును.
సో గట్ గట్ హెల్త్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అది హార్మ్ఫుల్ మైక్రోబ్స్ని పక్కన పెట్టి హెల్తీ మైక్రోబ్స్ లోపల ఉంటే జీర్ణ జీర్ణాశయం జీర్ణకోశం అంతా పని మెరుగ్గా ఉంటుంది.
హ్మ్.
సో ఏది అబ్జర్వ్ చేయాలో అది చేసుకుంటుంది, ఏది బయటకు పంపించాలో అది పంపించేస్తుంది. మనం బ్యాక్టీరియా సరిగా లేకుంటే లోపల మనం తిన్నది అలాగే బయటకు వచ్చేస్తుంది, ఏం అబ్జర్వ్ అవుతుంది? కాబట్టి ఆ ఫైబర్ తక్కువ ఉన్న డైట్ తీసుకున్నందువల్ల తీసుకోవడం వల్ల వచ్చేటువంటి క్యాన్సర్ కారణము కోలోరెక్టల్ క్యాన్సర్లో మెయిన్ భాగం.
హ్మ్.
ఫ్యామిలీ హిస్టరీ కూడా ఒకటి.
హుహు.
ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు ఒక జనరేషన్ రెండు జనరేషన్లో కోలోరెక్టల్ క్యాన్సర్ ఉంటే మూడో జనరేషన్ వచ్చే అవకాశం ఎక్కువ.
హ్మ్.
సో ఫ్యామిలీ హిస్టరీ కూడా ఒక కారణం
ఫుడ్ కలర్స్ అండ్ అడిటివ్స్ వల్ల కూడా ఇది పెరుగుతుందా?
డెఫినెట్గా. Yes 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 food colours అవును
ఎందుకంటే ఫుడ్ కలరు అన్నీ మీరు chips, పిల్లల చిప్స్ ప్యాకెట్‌లో చూస్తే చెయ్యి కూడా ఆరెంజ్ అయిపోతున్నాయి.
అయిపోతుంది. అవును, కొన్ని మీరు ఇప్పుడు చికెన్ సిక్స్టీ ఫైవ్లు అవన్నిట్లో తీసుకుంటే రెడ్ కలర్ వచ్చేస్తుంది, ఎల్లో కలర్ వస్తుంది కొన్ని కొన్నింట్లో, మనకి చేతికి వేళ్ళలో గోరలో కూడా వచ్చేస్తుంది.
అంత అవును. హ్మ్.
అవి అవి చేయకుండా కూడా చాలామంది ఫాలో అవుతున్నారు కొన్ని కొన్ని రెస్టారెంట్స్ హోటల్స్లో.
హ్మ్.
కానీ ఏంటంటే అది ప్లీజింగ్ ఉంటుంది, ఆ కలర్ అనేది ఐస్కి ప్లీజింగ్ ఉంటుంది.
అవును. అవును.
టేస్ట్ ఎలా ఉన్నా కూడా చూస్తూనే తినాలనిపిస్తుంది, ఆకర్షణ కోసం ఆ కలర్ వేస్తారు.
రైట్.
ఇక్కడ colour colours food grade colours ఉన్నాయి, అవి వాడచ్చు.
హ్మ్.
కానీ అది అది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అందరూ చిన్న చిన్న రెస్టారెంట్స్లో ఇప్పుడు మనం బయట చూస్తే రోడ్లలో ఆ ఎర్రగా చికెన్ మటన్ని అట్లా వేలాడదీసి ఉంటారు. చూసే వాళ్ళకి బా బాగుంది ఇది అని చెప్పి తింటారు.
వెళ్ళి కొనేస్తారు.
ఆ క్వాలిటీ అంటే ఎఫ్డిఐ రికమెండ్ చేసినటువంటి కలర్స్ కాదు, ఫుడ్ గ్రేడ్ కలర్స్ కాదు. ఫుడ్ గ్రేడ్ కలర్స్ వాడొచ్చు కొంచెం, అవి కాకుండా వేరే కలర్స్ హార్మ్ఫుల్లే.
అవును. కానీ వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నారో మనకు అసలు తెలుసుకునే అవకాశం ఉండదు.
తెలీదు.
ముఖ్యంగా ఇప్పుడు when we order food from home, అసలు రెస్టారెంట్లో ఏం, ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి తింటే అట్లీస్ట్ ఆ వాతావరణం కొంచెం ఒక అంచనాకు రావచ్చు. ఒక బటన్తో క్లిక్ చేసి ఫుడ్ మనకి ప్రత్యక్షం అవుతుంది.
ఫుడ్ అంతే. అవును,
అందులో ఏం వేశారు, హైజీనిక్గా చేశారా లేదా, ఏమీ తెలుసుకునే అవకాశం ఉండదు.
లేదా నిన్నటిది ఫుడ్, నిన్న ఫ్రీజ్ చేసిన ఫుడ్డా మొన్న ఫ్రీజ్ చేసిన ఫుడ్డా తెలియదు మనకు.
అయినా మాత్రం మన లైఫ్ స్టైల్లో ఎక్కడ అసలు దూసుకెళ్ళిపోతున్నారు మన వాళ్ళు.
అంటే ఎందుకంటే టైం టైం లేదు అక్కడ. ఈజీ అది, లేజీ మెథడ్.
అవును
ఇప్పుడు ఇంతకుముందు రెస్టారెంట్కి వెళ్ళాలంటే అదొక ప్రిపరేషన్ ఉండేది, ఎల్లుండి వెళ్తే. ఇప్పుడు అలా కాదు, నాకు ఈరోజు లేస్తున్న తలనొప్పిగా ఉంది తినాలని తెప్పించుకుందాం, వచ్చేస్తుంది. ఆ స్విగ్గీలు జొమాటోలు లేనప్పుడు ఏం చేసేవాళ్ళు? పోనీ నాలుగు రకాల కూరలు చేసుకోకపోయినా ఒక రకమైన కూర చేసుకొని ఇంట్లో తినేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఏమైంది, లేకపోతే అది బాగున్నా కూడా బిజినెస్ కోసమని కంపెనీలు కూడా అలా మనుషుల్ని అలవాటు చేసే.
అసలు ఎంత కామన్ అయిపోయింది ఇప్పుడు. ఒక స్పెషల్ ఒకేషన్కి బయటకు వెళ్ళేవాళ్ళు ఇదివరకు, ఎప్పుడైనా ఏదో బర్త్డేనో లేకపోతే ఇంట్లో ఏదో ఏదో.
అవును అవును,
ఇప్పుడు కోపం వచ్చినా ఎవ్రీడే ఒకేషన్ అంతే.
ఎవ్రీడే is అకేషన్ అంతే. ఇంట్లో గొడవ పడిన అకేషన్ అది, ఇంట్లో గెస్ట్లు వచ్చిన అకేషనే, ఓపిక లేకపోయిన అకేషనే, అన్నీ బాగున్నా కూడా హెల్తీగా ఉన్నా కూడా సినిమా చూస్తున్నా కూడా ఇప్పుడు చేసే ఓపిక లేదులే తెప్పించుకుందాం
అదే మనకి సెలబ్రేషన్కి ఒక కేర్ ఆఫ్ ఇదేంటంటే ఫుడ్ ఆర్డర్ చేయడం.
ఫుడ్ అది.
కానీ సార్ మీ అపారమైన ఎక్స్పీరియన్స్లో ఇప్పుడు నిజంగా క్యాన్సర్ బారిన పడుతున్న వారి సంఖ్య బాగా పెరుగుతోందంటారా? Because technology, medical technology మంచి ఎక్స్పర్టీస్ బాగా వచ్చేసింది ఇప్పుడు మనకి మెడికల్ ఫీల్డ్లో. అయినా కూడా మనకి క్యాన్సర్ కేసెస్ బాగా పెరుగుతున్నాయి. So would you agree that అసలు క్యాన్సర్ కేసులు అంత ర్యాపిడ్గా పెరుగుతున్నాయంటారా? గ్రోత్
డెఫినెట్గా డెఫినెట్గా పెరుగుతున్నాయి. పెరగడం అయితే దాంట్లో డౌట్ అది, ఇంకా పెరుగుతాయి. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈ ఫోన్ యూసేజ్ ఇప్పుడు చూస్తున్నాం కానీ ఈ ఫోన్ యూసేజ్ వల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో బయటపడతాయి.
ఎలాంటి ఎఫెక్ట్స్ వస్తాయి సార్?
మన అవేంటి ఫోన్లో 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 నుంచి వచ్చే రేడియేషన్ ఏంటి, వేవ్సే అవి.
అంతే.
వైర్ ఉన్న ఫోన్ వాడేదానికి, వైర్లెస్ ఫోన్ వాడేదానికి ఆ శాటిలైట్ నుంచి ట్రాన్స్ ట్రాన్స్ఫార్మర్ అదే దానికి రావాలి, అక్కడ నుంచి మన ఫోన్కి రావాలి. ఇవన్నీ కూడా అన్సీన్, కండ్ల కళ్ళ కనపడవు కానీ వేవ్స్ అవి, అవి హార్మ్ఫుల్లే. మనం ఒక నిమిషం మాట్లాడేదానికి, అర్ధగంట మాట్లాడేదానికి కంటిన్యూస్గా సో ఆ వేవ్స్ అనేవి డెఫినెట్గా న్యూరలాజికల్గా డిస్టర్బెన్సెస్, న్యూరలాజికల్గా ట్యూమర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ అని నేను ఇప్పుడు స్టడీస్ అయితే లేవు కానీ సంభవం నేనైతే, ఎందుకంటే మీరు పది నిమిషాలు మాట్లాడిన తర్వాత ఫోన్ తీసేస్తే వేడిగా ఉంటుంది ఇక్కడ.
అవును.
మరి ఆ హీట్ ఎక్కడి నుంచి వచ్చింది?
అమ్మో!
ఆ మొబైల్ నుంచి జనరేట్ అయింది కదా అది. అంత కంటిన్యూస్గా ఆ డివైస్ ఆన్ చేసి ఉంది అని అంటే ఆ వేవ్స్ కంటిన్యూస్గా ఇది అది పికప్ చేసుకుంటుంది అక్కడ నుంచి, మళ్ళీ ఇక్కడ నుంచి పంపిస్తుంది.
అవునవును.
మరి హీట్ ఎక్కుతుంది కదా. ఇప్పుడు కార్ రన్నింగ్లో ఉంటే ఇంజన్ హాట్ అవుతుంది, కార్ రన్నింగ్ లేకుంటే కూల్గా ఉంటుంది. మరి ఇదే ఇది, మరి ఆ వేడంతా ఎక్కడ ట్రాన్స్మిట్ అవుతుంది? దీని తర్వాత ఉండే స్కిన్, బోను, తర్వాత బ్రెయినే.
అది ట్రాన్స్మిట్ అయ్యి లోపల సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది.
హీట్ హీట్ ఎక్కడున్నా కూడా డ్యామేజ్. మీరు చర్మం మీద రోజు థర్టీ డిగ్రీస్ ఫార్టీ డిగ్రీస్ వేడి నీళ్ళు పెడుతుంటే వారం రోజులు అయితే అక్కడ ఒక నల్లగా అయిపోతుంది అది.
అవును.
కాబట్టి ఇది కూడా అంతే. సో అదొక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో డెఫినెట్గా నాకు తెలిసి అనుకుంటున్నాను నేను నేను అంటే నేను ఉండదని చెప్పడం లేదు, just a caution for everybody. దాన్ని చాలాసార్లు ఏం చెప్తాం మనం, వైర్ పెట్టుకున్న ఇయర్ ఫోన్స్ వాడమంటాం, స్పీకర్లో పెట్టుకొని మాట్లాడమంటాం. That's more safer.
That safer.
Safer.
What about AirPods sir? చెవిలో పెట్టుకునే అంతే.
AirPods కూడా మళ్ళీ అంతే కదా, మళ్ళీ ఫోన్ నుంచి డివైస్ నుంచి అక్కడికి వెళ్ళాల్సింది కదా, డ్రైవింగ్లో తప్పదు, వచ్చేవే అంతే.
సో అది ఆ తరంగాల నుంచి వచ్చే రేడియేషన్ మీరు చెప్పేది.
వీలున్నప్పుడు స్పీకర్లో పెట్టుకొని మాట్లాడవచ్చు. సరే, అందరూ చుట్టుపక్కల ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు పెట్టుకోవచ్చు, ఎవరు లేనప్పుడు ఇంపార్టెంట్ విషయాలు కానప్పుడు స్పీకర్లో పెట్టుకొని మాట్లాడవచ్చు. ఇయర్ ఫోన్స్, ఏది వైర్డ్ ఇయర్ ఫోన్స్.
ఎంతసేపు sir if if you have have to advise మీ మీ పిల్లలకి మీరు ఇంట్లో చెప్పాలంటే ఇంతసేపు కంటే ఫోన్లో మాట్లాడద్దు అంటే?
అంటే చెప్తే వింటారని నేను అనుకోను, బట్ అడ్వైస్ అయితే ఇస్తుంటాం. అంటే సాధ్యమైనంత వరకు ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ, ఫైవ్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్కే మీరు చూస్తే నా అబ్జర్వేషన్ అది, మీరు తీసి ఇక్కడ ఫోన్ పెట్టుకుంటే హీట్ తెలిసిపోతుంది బాడీలో. So the longer you talk, అంటే ఎంతసేపు మీరు మాట్లాడితే అంత హీట్ ఎక్కుతుంది.